అమ్మా
కానీ రెండు పడతాయి ఇలా పెట్టు.
ఏమి ఇరికింది? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఈరోజు మన మన నుంచి అంటున్నావు కదా రాజు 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 అని, ఈడే అనమాట. వీడు మబ్బురాజు గాడు ఇంతకుముందు ఆల్రెడీ మనతో వచ్చిండు అప్పుడు గంగరాజు గాడు ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆయనకి కొంచెం మా బన్నీకి వర్క్ ఉండడం వల్ల, యాక్చువల్ అయితే బన్నీ మనతో ఉండేది, వీడియో తీసేది, ఎడిటింగ్ చేసేది, అప్పుడప్పుడు డ్రైవింగ్ కూడా హెల్ప్ఫుల్గా ఉండేది. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఆయనకు వర్క్ ఉందన్నమాట, స్టడీ వర్క్. దాన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తానన్నాడు. అప్పటి వరకు ఇక వీడు రాజుగాడు మనతో పాటు ఉండి ఈ వీడియోస్ కూడా ఆడే తీస్తాడు. ఇంతకుముందు కూడా వాడే తీసేది, ఇప్పుడు మళ్ళీ వాడు వీడియో తీస్తాడు. మామూలుగా ఎడిటింగ్ అంతా నేనే చేసుకోవాలి. డ్రైవింగ్ కూడా మళ్ళీ మామూలుగా వస్తుంది. ఇంకా అప్పుడు డ్రైవింగ్ నేర్చుకుంటూ సగంలోనే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు మనకి రోడ్డు పెద్దగా ఉంటుంది కాబట్టి హైవే మళ్ళీ ఈడ నడుపుతున్నాడు. వచ్చేటప్పుడు మనకు ఆ రోడ్లో ఖమ్మం బైపాస్లో కూడా ఈడే నడిపింది ఖమ్మం దాకా. మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్డు కూడా బాగుంటుంది కాబట్టి కొంచెం చీకటి వారి వరకు నడుపుతాడు. దాని తర్వాత నేను తీసుకుంటా. స్టార్ట్ చేయి. ఉక్క పోస్తుంది అసలు అయితే లేదు. బనీ వేసుకొని ఎట్లా చూడు, చెమటలు పోసి ఆ చెట్ల కింద పోయి వంట చేసుకొని తిన్నాం ఇప్పుడే.
సరిపోతుంది కుదురా నాయన. క్రాస్ ఒక టైర్ ఎక్కించుకొని వస్తే అయ్యే పోవు.
లెఫ్ట్ కొంచెం మళ్ళీ
క్రాస్ అటు ఎక్కి.
చూసుకోరా. వీడు ఇంతకుముందు కూడా బాగానే నడిపేది, ఇప్పుడు కూడా మంచిగా నడుపుతుండు. కాకపోతే ఏమైందంటే కొత్త నడిపేటప్పుడు కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఏమైందంటే మనం మామూలుగా రోడ్డు పక్క నుంచి ఇటు క్రాస్ చేసేటప్పుడు కానీ, యూటర్న్లు తీసుకునేటప్పుడు కానీ, మన కంపెనీలలో పెట్టేటప్పుడు మార్జిన్లు అవి ఇవి కరెక్ట్ అర్థం కావు. కొంచెం అటు ఇటు జరిగినా ఏమైనా చిన్న మిస్టేక్లు జరిగినా కానీ ఇబ్బంది పెడుతుంటారు అనమాట. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటారు, అది మనం తట్టుకోలేం, బాధ బాధ అనిపిస్తుంటుంది. మన రాముల్లా డీజిల్ తక్కువ ఉంది, బంక్లో పోతుండు. మనకు సైడ్ కాపు సైడ్ కాపు డీజిల్ కొట్టించేసుకొని బయలుదేరదాం. మనం ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాం డీజిల్, దాంట్లో కూడా ఫుల్ ట్యాంక్ చేయించేస్తే ఇంకా మనకి ఏ టెన్షన్ ఉండదు. ఇక
ఇది ఎలమంచ ఎలమంచ ఇది
ఇదా జలపాయిగుడి.
జల్పాయిగూడ వీడియోలు చేస్తుంది.
శ్రీకాకుళం దగ్గరలో ఆయిల్ కొట్టించుకుంటున్నాం.
ఇది ఏటా పాలవలస అట భారత బంకుల పాలవలస తాళవలస తాళవలస తాళవలస.
తాళవలస.
ఇప్పుడు తాళవలసల భారత బంకులో ఆయిల్ కొట్టిస్తాం మన ఎవరికి రామునికి. ఎందుకంటే మన అది మన భీమునికి అక్కడ ఫుల్ చేసినాం. ఏడా మళ్ళా రడస్థలం వల్ల అది రడస్థలం కాదు, అది ఇప్పుడు ఉండేది ఎలమంచ ఎలమంచ అలా కొట్టించినాం, ఫుల్ చేసినాం. ఇది చేస్తే మళ్ళీ గిరిసుకు వచ్చినావు తమ్ముడు.
గ్రీజ్ కొట్టినాం, అన్నీ చేసినాం.
అందరూ నాయన తొంభై ఆరు రూపాయల డెబ్బై నాలుగు పైసలు ఉందట్టున్నాడు రేటు, అంతే కదా. వామ్మ ఇంత రేటు ఉంది. పోతా ఉంటే రేటు తక్కువ ఉంటుంది. ఒరిస్సా దాటినాక వెస్ట్ బెంగాల్ ఇంకా తక్కువ ఉంటుంది. అటు పోయినాక రెండు ట్యాంకులు పెట్టేవాల్సిన రావణ్ కోటి bheemudu కోటి తల్లి right side left side oil తక్కువ ఉన్నప్పుడు కొట్టించుకుంటే అయిపోయింది. అమ్మాయి వచ్చే రేటు అవుతుండే ఏం చేయాలి.
కానీ బండి పర్ఫెక్ట్గా మంచిగా తోలుతారు, ఏ పని అయినా కరెక్ట్గా చూస్తారు వీళ్ళు, మంచిగా చూసుకుంటారు బండి. మన ఇంటికా మన ఇంటి బండి సొంత బండి లేకుండా చూసుకుంటారు. బా జబర్దస్త్. అది దాని మీద పోయినాక అది మీకే ఇచ్చేస్తాం, కానీ ఒక టిప్పు వీడియో తీయాలని ఆ బండి పోవాలని పోతుంది మన భీమునికి. చాలు ఏం అక్కర్లేదు. అని అమ్మ ఫుల్ టైట్ ఉన్నాయేమో రాయ్య మీ, ఫుల్ టైట్ ఉంది.
మడపం మడపం టోల్ ప్లాజా. మంచిగా డ్రైవింగ్ పర్ఫెక్ట్ అయ్యింది రాజుగాడు. ఇక నెక్స్ట్ ఏదన్నా మొత్తం అనుకుండే ఇక నిరవోడే నిరవోడు. ఇక కోట బొమ్మాలి బియ్యం, కూరగాయలు, పసుపు, ఉప్పు, నూనె అన్నీ తీసుకోవాలి. ఇన్నే గ్యాస్ గిట్లా చెక్ చేసుకో. ఏదన్నా చూడే చాలా ఆపో.
గ్యాస్ నింపించుకోలే దోస్తులు, ఇక్కడ సామాన్ గిమాన్ తీసుకోలే, కొడబొమ్మలేడా కొడబొమ్మల సామాన్ తీసుకొని పోవాలి. చెప్పు అన్న, ఏం రేటు ఉంటే చెప్పు. మన కొత్తగా తీసుకున్నాం, ఐదు వేలు పెట్టి సామాన్ అంతా తీసుకున్నాము. మళ్ళీ అక్కడ దూరం వెళ్ళిపోతున్నాము, అగర్తలకి వెళ్ళిపోతున్నాము. అక్కడ సామాన్ దొరక ఏ దొరక అక్కడ తిండి మనం తినలేము. అందుకనే ఒకసారి నాకు డాకాలు ఉండే మళ్ళీ తీసుకుంటున్నాం, ఎందుకంటే అయిపోతాయని. ఈ బండ కూడా వెళ్ళి ఆరు కేజీలు పడతాట, వీటి వరకు ఒక కేజీ ఉంటే
ramudu వచ్చేసిండు ramudu. అది కూడా ఈడ పక్కన పెట్టిద్దాం. దాంట్లో ఫ్యాన్ బాగానే ఉంది, సమ్మ సమ్మ కొడుతుంది. దాంట్లో అనుకుంటే హాయిగా నీరు పడుతుంది. ఇలా ఈ అడ్డమైన ఫ్యాన్ చూసిరు కదా, ఏం ఫ్యానో ఏం చక్కదనంలో ఫ్యాన్ ఫిట్ చేసిండే మన మెకానిక్ అహ్మద్ భాయ్. చూడు ఏం చక్కదనం లేదా, గాలి వస్తలేదు ఏం వస్తలేదు.
ఆ బండి కాడికి పోయినా
అది ఫ్యాన్ తీసేసి పక్కన పడేసి అటు పోయినప్పుడు వాళ్ళకన్నా అవసరం ఉంటే చిన్న బండ్లలో పెట్టుకుంటారు ఇస్తే. మన పెద్ద ఫ్యాన్ మంచిగా వచ్చేది తీసుకొని ఇలా ఫిట్ చేయించుకుందాం ఇప్పుడు. లేకపోతే మాకు ఆ ఘాట్ రోడ్లో పోయినప్పుడు ఏమైనా వండుకుందాం అన్నా కానీ బంక్లో ఆపుకొని పండుకుంటే నిద్రన రాకుండా అయిపోతుంది ఆ గాలి రాకపోతే. ఫ్యాన్ చూసిరుగా ఎంత పెద్దగా ఉందో. ఇదైతే ఒకటే దెబ్బకి అంత ముసలోడు బయట పడతాడు కొట్టుకొని పోయి. కానీ ఈ రెక్కలు మూడు రెక్కలది ప్లాస్టిక్ ఉంది, మనకి ఐదు రెక్కలది ఐరన్ది కావాలి, అదైతే బాగా వస్తుంది గాలి చిన్నగా ఉన్నా కానీ. కోబ్రా అయితే బాగుండి, ఇలా కోబ్రా లేదుగా. జగ్గు తీసుకున్నాం, ఇంకా ఇయర్ బడ్స్, టార్చ్ లైట్, మూడు బ్రష్లు తీసుకున్నాం. నిన్న మన నుంచి యాప పుల్లలతోనే తోముతున్నాం. ఇక్కడ పోతే యాప పుల్లలు దొరుకుతాయో దొరకవో తెలియదు. ఇక అన్నం తినేసి బయలుదేరి వెళ్ళిపోతాం. అస్సాంలో పెట్టించుకుంటాం ఫ్యాను, మన శ్రీరాంపూర్ బార్డర్లో. రంబాఘాట్ దిగుతున్నాం, ఘాట్ ఎక్కి దిగుతున్నాం. ఇది చాలా చిన్నది, మనం పోయే దారులల్లో వచ్చే ఘాట్ రోడ్లలో కానీ ఏదన్నా పోతుంది. ఎక్కువ ఘాట్ రోడ్లలో నడపడు. రంబాఘాట్ ఒక్కటైతే ఎక్కిస్తాడు, దింపుతాడు. మంచిగా బటన్ వేసుకుంటూ చిన్న కొత్త బండి కాబట్టి ఇక చిన్న బ్రేకులు తొక్కుంటూ తొక్కుంటూ పోతుంది.
mahesh అన్న నేను తోలుతా కానీ నువ్వు జర సేపు గంట సేపు పండుకో, నా నిద్ర వచ్చిన దాకా తోలుతా అంటే సరే మంచిది పండుకుంటా అన్న పోనీ అన్న, నేను నుంచి అయిన దాకా నువ్వు ఓపుకున్నంత లెక్కలు పోనీ అన్నాడు. సరే మంచిది అన్న నువ్వు పండుకో అని చెప్పిన. ఇక పండుకుండు పండుకున్నా చలో మన తోలుతాం, ఇక నిద్ర వచ్చిన దాకా మనమే పోనిస్తాం, నిద్ర వచ్చే మోపున జర అన్న జర పోనిద్దులా అంట.
మూడున్నర అవుతుంది టైము. ఏదన్నా మంచిగా ఇప్పటిదాకా నడిపిండు బాగానే, నిద్ర వస్తుందంటే లేపిండు. దో ఛాయ్ దేదో భయ్, అచ్చా ఏదో అవరేక్ దేదో అవరేక్ తాత వాడు
నువ్వు శివకం చేస్తావు అనుకుంటూ ఉంటున్నా.
చలో బయలుదేరదాం ఇక. తెల్లారింది, యాదన్న డ్యూటీ దిగిండు, నేను డ్యూటీ ఎక్కిన ఇక డ్రైవింగ్కి. సంపుడు బేరం పెడతా ఇక బండిని. నైట్ పూట మంచిగా లైట్లు కొడుతుంటే బాగా అనిపిస్తున్నాయి బండ్లు లుక్. క్యాబిన్లో కూడా చూస్తారు కదా లైట్లు ఎట్లున్నాయో మంచిగా కలర్ఫుల్గా. డెకోలంకి కలర్ఫుల్ లైట్లకి మంచిగా సెట్ అయింది. నైట్ టైం పోయేటప్పుడు ఇట్లా లైట్లు వేసుకుంటే మనకు ఒక షైనింగ్ అనేది కనిపిస్తుంది క్యాబిన్లో.
ఈ తమ్ముళ్ళు మన రొయ్యలు తమ్ముడు కలిసిన మన సప్లై డ్రైవరు కలిసి రొయ్యలు ఇస్తా అంటుండు. మంచిగా ఇలా మంచిగా ఫ్రై చేసి మంచిగా తినాలి. ఓపెన్ చేయి.
బాబాయ్ ఒక తాళి తీసుకుంటాడు, నేను తీసుకుంటాను.
గిన్నె అంటే తీసుకురా పో.
ఎన్ని ఉండే
కిలో వన్ ఫిఫ్టీ అంట రొయ్యలు, మంచిగా ఒలుచుకొని అనుకోవాలి. చాలు చాలు బ్రో ఇక చాలు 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 చాలనా, ఇవన్నీ ఎవరు తింటాడు?
వద్దు చిన్న ఏ చాలు ఓయ్యా వద్దు తిన్నా
ఓ నాయన ఈ పది మందికి ఉండాలి ఏంది అన్న వద్దంట రొయ్యలు వేస్తావు నేను కనిద్దాం పా డ్రైవర్లకి.
ఇద్దరు చాలులే చాలు తీ బిడ్డ, వద్దు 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 బిడ్డ.
చాలు చాలు అన్న.
మరి కొద్దిగా తీసుకో. మన వాళ్ళు ఉంటే ఇయ్యన్నా పర్లేదు.
యాదన్నకి రొయ్యలు ఫ్రీనే, చేపలు
బాబాయ్ దిల్ ఖుషి, బాబాయ్ దిల్ ఖుష్.
దిల్కు షాట్.
దిల్కిస్ మంచిగా ఉండాలి అంతా హ్యాపీ.
రొయ్య గిన్ని రొయ్యలు ఏం చేసుకుంటావే?
జర జర మయకని అన్నీ ఎట్లా ఉన్నాయి ఈ చూ ఆశ్రయం కానీ ఇది చూస్తే నాకు భయం ఎట్లా ఉంటుంది.
వాసన వాసన ఎట్టు వస్తుంది? రొయ్యలు తినడు, చేపలు తినడు, ఏది తినడు అయ్యా ఈయన. మటన్ అయితే దంచుతాడు మళ్ళా.
నువ్వు దూరంగా ఉండు అయితే కంటే లే పో పో. అవి రొయ్యలు ఏం రొయ్యలు అయ్యా నాకు నాకు చూస్తే నాకు మిసాలు మిసాలు ఉన్నాయి ఏందో. ఆగు జర ఆగు.
నీ లెక్కనే ఉన్నాయి కదా సేమ్.
ఏ ఎన్ని బండ్లు ఉన్నాయి తమ్ముడు నిజంగా చెప్పు.
మూడు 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 అన్న, మూడు బండి ఓన్
చిన్న మోని కాదు కాను
అమ్మ నువ్వు చిన్న మొగ్గు ఏం కదా చూస్తే ప బక్క పసగా నువ్వు నువ్వు పెద్ద.
ఓన్ మూడు బండ్లు, ఓపెన్ బండ్లు రెండు, క్లోజింగ్ బోర్డు ఒకటి. mahesh హెల్పింగ్ ఇది మళ్ళీ ఏం లేదు. mahesh వీడియో తీసి బండి తీసుకోవాలి అంతే.
ఆహా అట్లా నా పర్లేదు బతకాల తమ్ముడు, అట్లా సేమ్ దీవించాలి మనం దీవిస్తేనే మీరు మమ్మల్ని దీవించాలా, మిమ్మల్ని మేము దీవించాలి.
లైఫ్లో పెద్ద బండి తీస్తాడు కంపల్సరీ.
అట్లా మంచిగా శుభ్రం అట్లా ఉండాలి, బతకాలి అందరు బతకాలి.
అంతే.
చెప్పకూడదు తీస్తాను నువ్వు లే. ఇంకా మూత పెట్ట చాలా తాగిస్తావా లేదా
తాగే నేను వద్దన్న,
నువ్వు తాగు,
మరి ఎందుకు?
తాగు నువ్వు తాగు.
నువ్వు అది అది తీస్తాడు mahesh తీస్తాడు, నువ్వు తాగు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. మనకి రొయ్యలు ఇచ్చిండు మన బ్రదర్ అయితే. ఇప్పుడు రొయ్యలు వండుకుంటాం ఇక ఈరోజు. యాక్చువల్గా మేము ఇక్కడ రొయ్యలు దొరకకపోతే మటన్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా మటన్ ఎందుకు ఇక రొయ్యలు ఉన్నాక దగ్గర దగ్గర నాలుగు కిలోలు అన్ని రొయ్యలు ఇచ్చిండు. అది మూడు నాలుగు బండ్లకు సరిపోయేటట్టు ఇచ్చిర్రు. నాలుగు కూడా ఐదు కూడా ఐదుగురు సరిపోతుంది, ఐదు బండ్లకు సరిపోతుంది. అట్లా మీరు రెండు బండ్లు ఉన్నాం కాబట్టి ఇంకా మూడు బండ్లకు సరిపోతుంది. ఎవరన్నా ఆడ పార్కింగ్లో మనం ఆగుతాం కదా, ఏపీ బండ్లు, టీఎస్ బండ్లు, లేకపోతే ఒరిస్సా బండ్లు, ఏ బండ్లు ఉంటే ఆ బండ్లు ఎవరికైనా కావాలంటే వాళ్ళు వండుకుంటా అంటే ఇద్దాం. ఎట్లా పొద్దున్న ఏడే అవుతుంది కాబట్టి పది పదకొండు గంటల దాకా వంట చేసుకుంటారు ఇక పార్కింగ్లోకి వచ్చి.
బాగానే ఇచ్చిండు అయ్యా. మళ్ళీ మనకు దొరికితే దొరకవు అనుకున్నాం కానీ కూరగాయలు తీసుకునేది కూడా లేదు, అన్నీ ఉన్నాయి సామాన్లు అయితే. నైట్ వచ్చేటప్పుడు ఎక్కలేని యాక్సిడెంట్లు అయితే, మన ఒక బస్సు యాక్సిడెంట్ అయింది, ఒక లారీ యాక్సిడెంట్ అయింది, ఒకటి గుంతలో పోయింది, ఇదో తీయలేదు కానీ చాలా దారుణంగా అయినాయి యాక్సిడెంట్లు అయితే, విపరీతమైన యాక్సిడెంట్లు. మొత్తం ఈ నుంచి ఆడ దాకా మొత్తం లోడ్ అంతా పోయింది, క్యాబిన్ అంతా కొట్టుకుపోయింది, చాలా దారుణంగా అయింది ఒక లారీ అయితే. ఏం యాక్సిడెంట్లు ఏమో రోడ్డు మీద అవి చూస్తుంటేనే అంత గుండె గుబేలు గుబేలు అంటుంది, ఏంది ఇంతమంది ఇన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, మనుషులకి ఏమైనా అవుతుందా, బండ్లు ఇట్లా అవుతున్నాయి ఇంత దారుణంగా. రోడ్డు మీదకి వస్తే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే అసలు పరిస్థితులు డ్రైవర్లే చెప్పుకోలేవు సిచ్యువేషన్లు, ఎంత ఫేస్ చేస్తుర్రో, ఎంత బాధలు పడుతుర్రో, ఆ నొప్పి ఎట్లా భరిస్తుర్రో, ఆ దెబ్బలు ఊకనే అయితే యాక్సిడెంట్లు అంటే ఎన్నో దెబ్బలు తాకుతాయి, ఎంతో లాసు, సివిల్ దెబ్బ తింటుంది, బండ్లు వదులుకోవాల్సి వస్తుంది, చాలా దారుణంగా జరుగుతున్నాయి. ఇంకొక బండి అయితే మళ్ళీ వచ్చేటప్పుడు నా పడుకుర్రు మన యాదన్న ఇట్లా, ఒక బండి అయితే మొత్తం లోడు తమిళనాడు బండి మొత్తం ఇటు అమాతం ఒరిగింది, ఇక అది ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు. ఆ బండ్లు ఏంటంటే పట్ట అనేది సరిగా కట్టుకోవాలి, తాడు అనేది గట్టి గుంజి మంచిగా రింగులు వేసి బిర్రు కడితేనే ఏమన్నా కొంచెం లూజ్ లూజ్ అయింది అనుకో, చూసుకోలేమనుకో, లూజ్ అయ్యి లూజ్ అయ్యి ఒక సైడ్ ఒరిగి ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వస్తుంది తాడు లూజ్ అవ్వకుండా. అదే గిత్త తాడు లూజ్ అయినప్పుడు మనం చూసుకుంటాం, చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు తాడు కొంచెం లూజ్ అనిపించింది అనుకో, ఎమ్మటే గట్టిగా బిగించి మళ్ళీ బిర్రుగా గుంజుకోవాలి. అట్లా ప్రతిసారి లూజ్ అయిన ప్రతిసారి చేసుకోవాలి, లేకపోతే ఏమవుతుంది ఉరుక్కుంటా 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 ఇదే సిచ్యువేషన్ అవుతుంది. ఇక్కడ బంక్ ఉంటుంది, పెద్ద బంక్ ఉంటుంది, గర్ బంకు. ఇట్లా మనం అప్పుడు వచ్చేటప్పుడు ఆగినాం కదా భారత్ బంక్లా, సేమ్ అట్లనే ఇక భారత్ బంకులు చాలా పెద్దగా ఉంటాయి, అన్ని బంకులలో సేమ్ యాజ్ it is facilities అయినా, స్నానాలు చేసుకోవడానికైనా, షాపులైనా అన్ని భారత్ బంకులలో బాగుంటాయి. కంపెనీ బంకులు ఎక్కువ చోట్ల ఉండవు, అక్కడక్కడ అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. ఎల్ఎన్టీ బార్డర్ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చినాం, రెండు బండ్లు పక్క పక్కన పెట్టుకుంటున్నాం. Ramudu Bheemudu L and T border parking first time కలకత్తాలో. మరి ఇది ఒరిస్సానే, ఇంకా వెస్ట్ బెంగాల్ ఎంట్రీ కాలే. ఎల్ఎన్టీ బార్డర్ ఈ పార్కింగ్ దాటితే మనం కలకత్తా వెస్ట్ బెంగాల్కి ఎంట్రీ అవుతాం. ఏమైంది, ఏమి ఇరికింది అంటాడు, ఏమి ఇరికిండొచ్చు, ఏమి ఇరికింది,
కాయ బటన్లోకి
మధ్యలో ఇరికిందా?
బటన్ బటన్ అది ఇక్కడ
भैया मन्ना गिरीश ना गाड़ी मारेगा बोलो।
ఈ అంత పెద్ద రాయి.
दोनों गाड़ी के तो
అచ్చా మారో బాయ్ గ్రీజ్ రెండు బండ్లకి.
ఇంకా బటన్లోకి వెళ్ళి.
ఓ నాయనా ఇక్కడక్కడక్కన వస్తుంది, దానికి వచ్చినట్టు దీనికి కూడా లిఫ్ట్ సౌండ్ వస్తుంది. గ్రీజ్ కొట్టిస్తున్నాం, గ్రీజ్ బండి చూసిరుగా ఎట్లుందో. పంచరు పంచర్ హోగా టైర్.
वो डलेगा।
मेरे बच्चे आए थे क्या, खोलते क्या, गिरीश मारना क्या? अयो टुकड़ा है भैया, स्प्रिंग लेके आओ। अरे अरे परेशान है जी, वो साफ करो, पहले साफ करो।
అయ్యో నాయన, అది విరిగి అది ఎరదింగింది. अरे मारे वो कुछ भी नहीं, मेरे बच्चे दिए ना उसको खोलना मारेगा కొడుతున్నా గిరీష్ మంచిగా.
గుడ్డ దో గుడ్డ
गुड्डा गिड्डा कुछ भी नहीं, गाड़ी में आएगा गुड्डे हाथ है नया गाड़ी क्या और दूसरा है ना मेरे गिरीश है मारते क्या बोलो जी. మీరు గిరీష్ కొడతారు కదా, మీ కాడ ఉండాలి కానీ మా కాడ ఎక్కడ ఉంటారా నాయన? గుడ్డలు ఇయ్యాలా మీకు, పైసలు ఇయ్యాలా గిరీష్ కొట్టినందుకు? రెండు వందలు యాభై మూడు వందలు ఇక పుణ్యానికి వస్తారని మళ్ళీ అడ్డం అడ్డం ఊరుకొస్తారు వీళ్ళు. గిరీష్ కొడతాం మేము, గిరీష్ కొడతాం, గుడి వచ్చాక ఏలు పెట్టినాక హెల్ప్ చేస్తారు ఇక ఇంత అంత అని. మళ్ళీ ఈ ఆ సత్తి లేడు, సత్తికున్నట్టే ఉందిగా ఇదే.
బందోబస్తుగా బిత్తిరి సత్తా బిత్తిరి సత్ మధ్యలో సేమ్.
బిత్తిరి సత్తి బిత్తిరి సత్తి ఏడాక దీని దారం కదా ఇడా కదా వేసుకోలే రై రై అనా.
నిజంగానే దారం కట్టేస్తే మస్తు ఉంటుంది.
అవుదా, మంచిగా ఉంటుంది.
అయ్యా బండ్లు ఆపుతా ఉంటారు ఊకే ఆపి ఐదు వందలు ఐదు వందలు మూడు వందలు నాలుగు వందలు అంటారు. ఈడ పోలీసు వాళ్ళు ఊకే ఆపుతా ఉంటారు. ఇక మనం కలకత్తా సిటీలకి దాటే అంతసేపు ఊకే బండి ఆపి మూడు వందలు నాలుగు వందలు ఎలకాయ నొప్పులు లేపుతా ఉంటారు. అన్ని కరెక్ట్ ఉన్నా కానీ పైసలు వసూలు చేస్తుంటారు. ఇక ఎన్నిసార్లు కూడా పెట్టుకున్నావు నేనైతే ఇక్కడ కలకత్తా సిటీలో. మనకి టోల్గేట్ దాటంగానే బంక్ ఉంటుంది. ఆ బంక్లో ఆపుకొని స్నానాలు చేసి బట్టలు పిండుకొని వంట చేసుకొని రెస్ట్ తీసుకుంటాం. సాయంత్రం నిమ్మలంగా కొంచెం చీకటి చీకటి అవుతుంది అన్న టైంలో వెళ్ళిపోతాం ఇక బయలుదేరి. అప్పుడైతే జర ఇబ్బంది ఉండదు, ఏముండదు. ఇప్పుడు పోతే అయితే ఏం ఇబ్బంది పెడతారు, ఇసుకొస్తుంది మనకైతే. ఇదే ఎల్ఎన్టీ బార్డర్ టోల్ గేట్. ఏమైంది, ఓపెన్ చేయరు? బా ఎంత చల్లగా ఉంది దీని కింద.
మన బార్డర్ దాటగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా, రెడ్ టీ షర్ట్ వేసుకొని ఈయన బండి పక్క కాపని అంటుండు. వీళ్ళు ఏదో సేల్ ట్యాక్స్ వాళ్ళు కాదు, వీళ్ళు ఏం ఆఫీసర్స్ కాదు, వీళ్ళు గవర్నమెంట్ జాబర్ కాదు. వీళ్ళు రౌడీ మామూలు వసూలు చేయడం కోసం బండ్లు ఆపుతారనమాట. వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేది మన ఫైల్ అడుగుతారు, డమ్మీ ట్యాక్స్ ఉందా అని అడుగుతారు. వీళ్ళకి అవసరమే ఉండదు, అది అడగడానికి రూల్స్ వీళ్ళకి లేనే లేదు, వీళ్ళకి అధికారం కూడా లేదు. వీళ్ళు ఏంటంటే ఎంతసేపు బెదిరించి డబ్బులు వసూలు చేయడం కోసం కొత్త బండ్లు ఏదైనా బయట బండ్లు వస్తాయి కదా వాళ్ళని బెదిరిస్తుంటారు అనమాట. మనది టీజీ నెంబర్ ప్లేట్ డిఫరెంట్ ఉండేసరికి టీఎస్ టీజీ ఈ బండ్ల నెంబర్లు చూసి వీళ్ళు మన బండ్లు ఆపిరు. మెయిన్ వీళ్ళు డబ్బులు గుంజడం కోసం చూస్తారు. అమాయకుల్లాగా ఎవరైనా కనిపిస్తే వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకుంటుంటారు. వీళ్ళ చేతిలో అయితే ఫైల్ పెట్టొద్దు. వీళ్ళు ఫస్ట్ అడిగేది ఫైల్ అడుగుతారు, డమ్మీ ట్యాక్స్ ఉందా, మెకానికల్ ఉందా, ఇవన్నీ అడుగుతారు. మీకెందుకు చూపించాలి, మీకేం అవసరం అని చెప్పేసి మనం అయితే వాళ్ళని క్వశ్చన్ చేయాలి గట్టిగా. ఇంకోటి వచ్చేసి నేను తర్వాత చెప్తా, మనకి ఇక్కడ తెలిసిన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు కూడా వాళ్ళు వచ్చిరనమాట మన బండిని చూసి. వాళ్ళు కూడా వాళ్ళతో వాదించేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు.
చూసారు కదా దొంగలు, ఈ రౌడీ మామూలు, ఈ పోలీసులే ఏంది అర్థం కాదు మనకి. డమ్మి ట్యాక్సీ, అది ట్యాక్సీ, ఈ ట్యాక్సీ అంటాడు. అన్ని చూపించినాక ఎంట్రీ ఇచ్చిపో అని అంటాడు. మనకు తెలిసి ఈడ ఇంత ముందుకు మున్నాబాయ్ అని చెప్పేసి నాకు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు కూడా రెండు వేలు వసూలు చేసారు. రెండు వేలు వసూలు చేస్తే ముందరికి వచ్చి అడిగినాక మన వేరే వాళ్ళు డ్రైవర్, లోకల్ డ్రైవర్ వాళ్ళు ఉంటారు కదా, అంటే ఆ ఏపీ బండ్లు అవి ఉంటాయి కదా, ఎందుకు ఇచ్చినావు ఇక్కడ ఆఫీస్ ఉంటే ఆఫీస్లో పోయి చెప్పు అంటే ఆఫీస్లో పోయి చెప్పగానే ఆయన నన్ను బండి ఎక్కించుకొని పోయి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని తిట్టి పైసలు వసూలు చేసుకుంటే ఎప్పుడు వచ్చినా సరే మున్నాబాయ్ బండి అని చెప్పేసి ప్రతిసారి చెప్తారు. మీరు కూడా ఎవరైనా సరే మన వీడియోలు చూసేటోళ్ళు ఎవరైనా వచ్చిరనుకో, తెలియని వాళ్ళు, కొత్తగా వచ్చేటోళ్ళు, అంటే మామూలుగా ఎప్పుడు వచ్చే బండ్లకి తెలుస్తుంది. వాళ్ళు మామూలుగా కొత్త వచ్చేటోళ్ళు ఏం చెప్పారు అంటే ఆడ ఎవరైనా రౌడీలు ఈడీలు ఎవరైనా ఆపి బండి వేసుకొని వచ్చి ఆపేసి అన్నారు అనుకో, మున్నాబాయిక గాడి అనుర్రి. మున్నాబాయిక గాడి అంటే కథం, ఎవరు ఆపరు, ఇక ఇబ్బంది ఉండదు వాళ్ళతోనే. మన ఈ గేట్ కాడ కూడా ఇంతకుముందుకు ఇరవై రూపాయలు తీసుకునేది, ఇప్పుడు ఇంకా ఓవర్ అయిపోయింది. ఐదు వందలు ఐదు వందలు అని టార్చర్ మొదలు పెట్టారు, ఐదు వందలు ఐదు వందలు అని ఓవర్ అయిపోయింది. ఇక్కడ కూడా మామూలుగా యాభై రూపాయలు ఇరవై రూపాయలు, లాస్ట్ అంతకన్నా మించి వంద రూపాయలు. ఎందుకంటే వాళ్ళు నాకా కాబట్టి, పోలీస్ నాకా, వాళ్ళు గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి వాళ్ళు ఏదో సేఫ్టీ కోసం ఉంటారు కాబట్టి తీసుకుంటే పర్లేదు. కానీ మరీ దారుణంగా చావాలి చావాలి.
ధోనికి గడి అని చెప్తాను.
బాగానే గేట్ కాడ ఏం ఇబ్బంది పెట్టలే. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మామూలు ఇబ్బంది కాదు అసలు గేట్ కాడ.
మరి సైట్ ఎట్లా పెట్టింది ఇబ్బంది?
ఇక్కడిది మామూలు టార్చర్ కాదు. ఐదు వందలు అంటే దిగుతలేడు, ఐదు వందలు ఇస్తేనే పోనిస్తాను అంటుండు. అరే మీకెందుకు ఇవ్వాలి ఐదు వందలు అంటే ఎంట్రీ అంటాడు, బండి పోనిస్తలేడు, వెనకాల జామ్ అవుతుంది. ఏం చేయాలని అమ్మ ఏం చేసేటట్లేదు. వాళ్ళకన్నా కంప్లైంట్ ఇద్దామంటే పోలీసు వాళ్ళే వాళ్ళ ఇక వాళ్ళే దౌర్జన్యం చేస్తుండ్రు. ఇంకొకరికి ఇస్తాం కంప్లైంట్, ఏం చేయలేని పరిస్థితి. డిమాండ్ ఎక్కువ అయిపోయింది. రౌడీల దగ్గర అయితే భయపడొద్దు మీరు, మెయిన్ ఆఫీస్ వాళ్ళు ఉంటారు. అవసరం అయితే ఆ టోల్ గేట్ కాడ బండి ఆపిరు అనుకో, అట్లనే వదిలిపెట్టి తాళం తీసుకొని సప్పుడు గంట ఆఫీస్ దగ్గరికి కూడా రావచ్చు మీరు నడుచుకుంటా. వాళ్ళ నెంబర్ కూడా పెట్టొచ్చు, కానీ చాలా ఇబ్బంది అయిపోతుంది నెంబర్ పెడితే. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు అక్కడ ఆపుకొని ఆఫీస్లోకి పోయి ఎప్పుడు వచ్చినా సరే వాళ్ళు వంద రూపాయలు తీసుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళు ఫేస్ చేస్తారు, చూసుకుంటారు, మీకు ధైర్యం ఇస్తారు. రౌడీలు అది అసలు లేదు. ఇంత ముందుకు బార్డర్ బంద్ చేసినప్పుడు వాళ్ళు ఆపి ఇరవై ముప్పై రూపాయలు యాభై రూపాయలు వసూలు చేసేది. అంటే బార్డర్లో పనిచేసిన వాళ్ళు, ఇంతకుముందు బార్డర్లో పనిచేసిన వాళ్ళు పని లేదు కదా అన్నట్టుగా ఇరవై ముప్పై యాభై వసూలు చేసేది. ఇప్పుడు ఇది దౌర్జన్యం అయిపోయింది ఇక, మొత్తం ఆపేసి రెండు టాక్సీ, అది టాక్సీ, ఇది టాక్సీ అని చెప్పేసి. లెఫ్ట్ సైడ్లో ఇండియన్ ఆయిల్ బంక్ ఉంటుంది. అలా మనం డీజిల్ కొట్టించుకుంటే మనకి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఎట్లా అంటే మనం ఒక ఫుల్ ట్యాంక్ డీజిల్ చేయించుకున్నాం అనుకో, కార్డు మీద రెండు మూడు సార్లు డీజిల్ కొట్టించుకుంటే టీ షర్ట్లు ఇస్తారు. ఒకసారి కొట్టించుకుంటే మనకి టిఫిన్ ఫ్రీ ఇస్తారు, డెబ్బై రూపాయలు టిఫిన్ ఫ్రీ ఇస్తారు ఇద్దరికి, డ్రైవర్కి క్లీనర్కి. ఆయిల్ కొట్టించి పెడదామా డైరెక్ట్ పెడదాం,
ఆయిల్ కొట్టించి పెడదాం ఇక మళ్ళీ మళ్ళీ ఏం పని
లేకపోతే వచ్చేటప్పుడు కొట్టిద్దాం పా.
అలా చూడండి బాటిల్
ఎన్ని బండ్లు ఉన్నాయి చూస్తురుగా, పట్టాలు కూడా లూజ్ ఉంటే టైట్ చేసుకుంటారు, మనం కూడా పట్టా టైట్ చేసుకోవాలి.
లోపల జాగ లేనట్టు
రెండు బండ్లు పట్టేటట్టు పెట్టుకోవాలి. ఎడ పెడదాం?
ఆడ అక్కడ జాగ ఉంది చూడు, అక్కడ
ఇట్లా పోయాడు తిరుగు. నమస్తే నమస్తే అన్న. ఎడ పెడతావు? ఇక్కడ పంచర్ షాప్ ఉంటే
పడతాయి పడతాయి రా.
రెండు బండ్లు
రెండు బండ్లు అరే మధ్యలో ఒక బండి అయింది కదా డబ్బా బండి,
డబ్బా బండి జరిపిద్దామా లేకపోతే?
ఈడు ఒకటి పడుతుంది, గీడ దారి ఇది, ఈ దారి పెట్టినాయి అది. రాని రెండు పడతాయి ఇలా పెట్టు. ఇక రెడీ చేసుకో, చక్కగా అయితే రెడీ చేసుకో. రాని ఇటు ఇటు వచ్చి మళ్ళీ వెనక పోయి సెట్ చేసుకో. రాని ఇక రాని రైట్ చేసుకో. ఆ బౌస్ రైట్ చేసుకో, వెనక పోయి ముట్టి చక్కగా అవుతుంది. ముందర ఇది క్యాప్ ఉడిపేకాలి, ఎందుకంటే గాలి ఆడక మాకు ఫుల్ అగడుస్తుంది లోపల. ఇది ఉడిపికేస్తే మళ్ళీ గాలి చల్లగా తాకుతుంది ఇంజన్కి, ఇంజన్ కూడా ఫ్రీగా వస్తుంది మంచిగా.
ఇప్పుడు వచ్చేసి మనది తాడు లూజ్ అయింది కదా, లాస్ట్ వీడియోలో కూడా చూపించిన నేను. మేము వంట చేసుకొని తిన్నాం, అంతా అయిపోయింది. యాక్చువల్గా పడుకుందాం అనుకుంటున్నాం కానీ వర్షం వస్తట్టుంది. మళ్ళీ తర్వాత మేము వెళ్ళేటప్పుడు వర్షం వచ్చి మొత్తం అంతా పట్టాలు తడిచి తాడు తడిచి గుంజడానికి ఇబ్బంది అవుతుంది. తాడు తడిచింది అనుకో గుంజడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే గుంజేసినాం అనుకో మొత్తం టైట్ చేసి పెట్టేసుకుంటే తర్వాత వెళ్ళిపోవచ్చు. వర్షం వచ్చినా ఏమొచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు. యాదయ్య సార్ గుంజుతాడంట,
ఒకటి ఏం చేస్తాను మీరే
మీతో అవుతుందా అంటుండు. మీరు ఏ పాటు గుంజుతారు, లెస్స గుంజుతారా అయ్యా? నిన్ను నేను చేసినప్పుడు మీరు ఏడవైనారా అని అంటుండు.
మీరు అయితే నన్ను
గుంజి ఏ పాటు గుంజుతావు?
ఏ కుదే ఆపు ఆపు అంటున్నా.
ఆయన ఎందుకు గుంజుతావు? నువ్వు గుంజాలే ఫస్ట్ తాడు. నువ్వు గుంజితే
చిన్ను చిన్ను ఇది ఇదేనా అలాగే?
అదే.
ఓకే.
అమ్మ బాగానే గుంజుతుంది కదా అమ్మ, అమ్మ టైట్ అయిందే.
అదే అతను చెల్లు
ఇప్పుడు ఇప్పుడు చూడు మళ్ళీ మళ్ళీ అబ్బు గుంజుతాడు ఇప్పుడు వస్తుందా?
అబ్బ
ఇప్పుడు నువ్వు గుంజినావుగా, టైట్ అయితే అయిపోయిందిగా. మళ్ళీ ఒకసారి చూద్దాం ఎట్ అవుతుందో. హే టైట్ అయింది ఇక, వస్తలేదు. అమ్మ ఇంత గట్టి గుంజినావు. హే అమ్మ ఇంకేం చక్కదనం ఉందా యాడ? నువ్వు గుంజేం చక్కదనం ఉంది, నువ్వు గుంజకేం చక్కదనం ఉంది?
అట్లా ఆడిపోతుంది అంట.
ఏమన్నా చక్కదనం ఉందా?
నువ్వేడా ఉండు mahesh చెట్టు, నువ్వేడ ఉండు. ఇక నువ్వు అయితే పర్సన్ అంటున్నావు మా
నాతో ఏడైతే నాకు చేయి మననే చేరి నేను బాధపడుతున్నా. మనకి ఎట్లా యాంగిలర్లు ఉన్నాయి, బస్తాలు అయితే లోపలికే ఉన్నాయి కానీ బయట ఏం పడవు. ఎందుకైనా మంచిది మనం టైట్ చేసి పెట్టుకుంటే అయిపోతుంది.
అముదు అముదు అవుతుంది మళ్ళా. నీ ఓరి పిల్లగా చిండు, ఓ చిండు, మీరు ఎక్కడ పోయారు నాయన? బాగానే ఉంది.
నాకు వదులు, దీనికి వదులుతున్నావు. ఇది మొత్తం లూజుగానే ఉంది.
ఏం కాదు
చూడు.
నాకు వస్తుందంట చూడు, దీనికి ఊగుతుంది. హే లోపల తాడుంది కాబట్టి వస్తలేదు. నాకు వస్తుందంట అని అమ్మ వస్తలేదే గుంతురే.
బాగానే వచ్చింది,
ఓ నాయన సగం లూజే ఉంది పో.
బాగానే వచ్చింది. పోనీ పోనీ బూసా ఇది ఎందుకు చేస్తా చేతు నువ్వు?
ఇప్పుడు నేను గుంతా చూడిగో.
రెండు సార్లు గుంత మళ్ళీ వచ్చాయి, గుంజుకుంటూ వస్తే ఇంత తాడు వచ్చింది.
మసి బాగా గుర్తుందా?
ఇప్పుడు మళ్ళీ దీన్ని మొత్తం టైట్ చేసుకుంటూ పోవాలంటే మనకు మధ్యలో ఏమవుతుందంటే వెనకాల ఇక్కడ వెనకాల ఈ బరాటాలు అంటారు. ఇట్లా బరాటాలు వేసిన అన్నీ ఇప్పాలి. ఇప్పిన తర్వాతనే మనకు అక్కడ ముళ్ళు అనేవి వస్తాయి. దానికి ఒక్కొక్క తాడుకి ఒక్కొక్క తాడు వేసుకుంటే బరాటాలు వేస్తారు.
వస్తే దొరుకుతా కోస
ఆ బరాటాలను తీస్తేనే మనం టైట్ చేసుకోనికి వస్తుంది. ఈ నుంచి ఉన్నాయి బరాటాలు, ఇక్కడ నుంచి లేవు అనమాట.
కొన్ని నువ్వు చేయనే వద్దు. అయ్యి మా చెంగులు ఎడుతూనేవరా నాయన, మా బండి ఊగుతారా నాయన.
ఓ నాయనా, ఇప్పుడు మన మబ్బురాజు గుంతాడంట. జరుగు యాదనా తాడు ఊసిపో
ఇప్పుడు ఎట్లా జరుగుతుంది మీకెక్కు అంగిలేదు మీకెక్కు.
రాజు. అరే నా పరువు తీయక రాజు, నా తాడు ఊసిపోవాలి. ఏయ్ ఏయ్ రాజుగాడు గుంతుండు చూడ యాదనా, నీకన్నా మంచి గుంతున్నాడు.
ఏయ్
ఏయ్ గుంజా ఒరే
అమ్మో
ఇంకో మబ్బాని పేరేంది పెట్టినావు, గింతకే పెట్టినావు. ఒరేకో నువ్వు నువ్వే గుంజుకుంటావేంద్రా?
అది అంత ఎంత బిరుగలిన పడ్డ చూడు మనోడు. ఊరుకో. ఏహే
నువ్వు నువ్వే గుంజుకుంటావు పైకి.
ఛే నీ అమ్మ ఉన్న తాడే కూర్చున్నావు నువ్వు.
కాదురా, పైకి నువ్వే గుంజుకుంటావేంద్రా?
సోల్తా నువ్వు కొత్త తోకదాలు మూడు కానీ ఉరుకొస్తారు. ముందు రాబు అది చిన్ను
అబ్బా
చూసినావా? ఇట్లా
అయిపోయింది ఇక.
కరెంట్ నాటు వేసే ఇక.
కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
J driver.